హాయ్ ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో తగ్గిన GST పర్సంటేజ్తో కార్ల ప్రైస్లు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి అనమాట. మనం సెలీరో కానీ, ఎస్ప్రెసో కానీ, ఆరా కానీ, పంచ్ కానీ ఏవి తీసుకున్నా సరే 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ప్రైస్ అయితే తగ్గిపోయింది. వెరీ సూన్ దివాళీ రాబోతుందండి. షోరూమ్స్ వాళ్ళు కార్ ప్రైసుల్లో మంచి డిస్కౌంట్ ఇచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. మరి అంతేనా, దాంతో పాటు అడిషనల్ గా 30,000 రూపీస్ Benfit పొందే అవకాశాన్ని అయితే ఈ రోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రీల్ అయితే సేవ్ చేసుకోండి. మనం కార్ కొనేటప్పుడు షోరూమ్ లో అయితే ఇన్సూరెన్స్ కూడా కొంటాం కదా కార్ కోసం అని చెప్పేసి. షోరూమ్ లోనే ఇన్సూరెన్స్ ఖచ్చితంగా కొనాలనే మ్యాండేటరీ అయితే ఏమీ లేదండి. మనం బయట కూడా ఇన్సూరెన్స్ అయితే పర్చేస్ చేయొచ్చు. అయితే మీకు డౌట్ రావచ్చు, షోరూమ్ లో కాకుండా బయట ఇన్సూరెన్స్ పర్చేస్ చేసామనేసి అంటే క్లైమ్స్ కి ఇబ్బంది అవుద్దని చెప్పేసి. అలా ఏం ఉండదండి, ఎక్కడైనా క్లైమ్స్ అనేవి కామన్. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. టొయోటా కంపెనీలో ఉన్న హైరైడర్ గానీ అర్బన్ క్రూజర్ గానీ ఈ కార్లకి షోరూమ్ లో ఇన్సూరెన్స్ పర్చేస్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందని ఒకసారి సెర్చ్ చేస్తే 51,400 రూపాయలు అయితే అవుతుందండి. నేను బయోలో ఒక లింక్ ఇచ్చాను, ఆ లింక్ ని క్లిక్ చేసి ఒకసారి అయితే ఇన్సూరెన్స్ చెక్ చేయండి. సేమ్ కార్ కి సేమ్ ఇన్సూరెన్స్ 17,401 రూపాయి అయితే అవుతుంది అనమాట. ఇలా నేను చెప్పిన సైట్ లో ఇన్సూరెన్స్ పర్చేస్ చేస్తే 30,000 వరకు Benfit పొందుతున్నారు కదా. ఇప్పుడు ఇంకో కార్ చూద్దామండి. మారుతి సుజుకి ఎర్టిగా సిఎన్జికి అయితే ఇన్సూరెన్స్ ఒకసారి చెక్ చేశాను, 39,000 రూపాయలు అయితే ఉందండి షోరూమ్ లో. అదే ఆన్లైన్ లో సెర్చ్ చేస్తే 23,147 రూపాయలు మాత్రమే ఉందండి. ఇక్కడ మీరు కమ్సే కమ్ 16,000 రూపాయల వరకు Benfit పొందుతున్నారు. ఇలా వెరీ సూన్ మీరు కొనబోయే కార్ కి లేదా మీ ఫ్రెండ్ కొనబోయే కార్ లో ఇన్సూరెన్స్ విషయంలో 30,000 సేవ్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే బయోలో లింక్ ఇచ్చాను, క్లిక్ చేయండి. అంతేకాదండి, ఓల్డ్ కార్ కి ఇయర్ ఇయర్ ఇన్సూరెన్స్ అయితే రెన్యువల్ చేస్తా ఉంటారు కదా, అలా రెన్యువల్ చేసేటప్పుడు కూడా 8,000 రూపాయల వరకు Benfit అయితే పొందొచ్చండి ఆన్లైన్ లో. అయితే రీల్ వెంటనే షేర్ చేసేయండి వారికి. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. Thank you.